Hi hello, welcome back to our channel Sai Syamala collections and vlogs. Last వ్లాగ్లో మీకు ఎగ్జిబిషన్స్కి వెళ్ళామని చెప్పాను కదండి. ఆ ఎగ్జిబిషన్స్లో ఏమేమి కొన్నామనేది ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకండి, ప్రైసెస్తో సహా చెప్తాను. మీకు కూడా ఎప్పుడైనా ఏదైనా షాపింగ్ చేసినా ప్రైసెస్ అవి ఐడియా ఉంటాయండి, అందుకోసం మాత్రమే చెప్తున్నాను. ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి, షార్ట్స్, అలాగే ఇందులో మనం కుకింగ్ రెసిపీస్ అవి కూడా వస్తున్నాయి కదా. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. ఇదిగోండి, నేను చెప్పా కదా మేము వెళ్ళిన పర్పస్ ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైన నైటీస్ అండి. లాస్ట్ బ్లాగ్కి కామెంట్ పెట్టారు రమణి గారు, కరెక్టే అండి. 1000కి 3 నైటీస్ అయితే తీసుకున్నాను నేను. అంటే 2 ఏమో కొంచెం మిర్రర్ వర్క్ వచ్చాయి, నైటీస్కి అంత మిర్రర్ వర్క్ వేస్ట్ అనిపించింది. అలాగే 1000కి 4 క్వాలిటీ అయితే అంత ఇదిగా లేదు. మనం క్వాలిటీ తక్కువవి కొనుక్కున్నా కానీ అవి ఎక్కువ కాలం మన్నవు కదండి, వేస్ట్. ఇవైతే 1000కి 3 అయితే క్లాత్ బాగుంది, డిజైన్స్ అవి కూడా బాగున్నాయి, చాలా బాగున్నాయండి. ఇదిగోండి, ఫస్ట్ వచ్చేసరికి అది మెరూన్ అనమాట. నెక్స్ట్ ఇది ఫ్లోరల్ డిజైన్. ఫస్ట్ ఏమో పోచంపల్లి డిజైన్లో ఉంది, ఇక్కత్తు పోచంపల్లి ఆ స్టైల్లో ఉంది. సెకండ్ ఇది మీకు వీడియోలో ఎలా కనిపిస్తుంది కానీ అది కొంచెం పీచ్ పింక్, బేబీ పింక్ అలా మిక్సింగ్ అనమాట, ఫ్లోరల్. థర్డ్ వచ్చేసరికి గ్రీను, ఎల్లో, నావీ బ్లూ, అది మిక్సింగ్ షిబోరి డిజైన్. అంటే నేను బటన్స్ వాడతానండి, అంటే మరీ డీప్ నెక్ అయితే వాడను, అలా అని జిప్పు కూడా వాడను. జిప్పు భయం అండి నాకు, జిప్ ఫెయిల్ అవుతుందేమో అని. సో బటన్స్వే వాడతాను, that round నెక్కే వాడతాను, ఇంకా మోడల్స్ ఏమీ వాడను. సో ఆ 3 తీసుకున్నాం. తర్వాత ఇవి అక్కడ ఎగ్జిబిషన్కి వెళ్ళాం కదండి, అదే బాపు మ్యూజియం అని చెప్పాను కదా, అక్కడ ఎగ్జిబిషన్లో తీసుకున్నాము. అంటే చెక్క వస్తువులు తీసుకుందామని, ఇంట్లో చల్లకవ్వాలు ఉన్నాయి కానీ అయినా బాగుందని. పప్పు గుత్తి అయితే ఇప్పటి వరకు వాడలేదు. సరే మా పిల్లలు తీసుకోమంటే సరే ఎప్పుడన్నా వెల్లుల్లి అవి దంచినా ఉంటుందిలే అని చెప్పేసి దేనికోసమైనా అని తీసుకున్నాము. అలాగే కవ్వం ఇంట్లో ఉన్నాయి కానీ ప్లాస్టిక్ ఉన్నాయండి, చెక్కది ఉంటే మంచిదని అది. తర్వాత చెక్క గరిటె ఒకటి, అవి ఈచ్ వన్ 40 రూపీస్ పడ్డాయండి. తర్వాత ఇదిగోండి జాడీలు, ఈ పిక్కల్స్ అయితే ఈచ్ వన్ వచ్చేసరికి 50 రూపీస్ పడిందండి. పిక్కల్ జాడీస్ అనమాట. ఇవి ప్రైజెస్ రీజనబుల్లేనా కాదా కామెంట్ చేయండి. బాగున్నాయి జాడీలు, చాలా ఇష్టం అండి నాకైతే. తర్వాత ఇక్కడ వచ్చేసరికి బ్యాంగిల్స్ చూపించా కదండి మీకు అక్కడ, గాజు బ్యాంగిల్స్ అని. అయితే ఇవి సింగిల్ సింగిల్ ఇస్తున్నారనమాట. గాజువే ఇవి, పింగాణి టైప్ అనమాట. అంటే పిల్లలిద్దరికీ తీసుకున్నా. హనీ కలర్ ఒకటి, ఇంకొకటి వైట్ మీద మల్టీ కలర్. ఇది కూడా ఈచ్ బ్యాంగిల్ 50 రూపీస్ పడిందండి. సో బాగున్నాయి. తర్వాత అయితే ఇదిగోండి డోర్ మ్యాట్స్. అసలు పర్పస్ ఇదే కదా, డోర్ మ్యాట్స్ కోసం వెళ్ళాం. ఈ డోర్ మ్యాట్స్ కూడా రెండు డిఫరెంట్ డిఫరెంట్వి తీసుకున్నాం అనమాట. చూపిస్తాను. కాస్ట్ అయితే నాకు బాగానే రీజనబుల్ అనే అనిపించింది. ఇదిగోండి ఈ ఫస్ట్ చూపించే రెడ్వి రెండు ఉన్నాయి చూసారా, ఇవి లైట్ వెయిట్ ఉన్నాయి, పైన సాఫ్ట్గా ఉన్నాయండి. అలాగే బ్యాక్ సైడ్ రఫ్గా ఉన్నాయి, అంటే మనకి కొంచెం స్టిఫ్గా ఉంటాయి జారిపోకుండా. ఇది ఒక్కొక్కటి 50 రూపీస్ అండి. నేను పర్లేదనే అనుకుంటున్నాను, మరి మీరేమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ డోర్ మ్యాట్స్ రెండు కూడా ఒక్కొక్కటి 50 రూపీస్ అనమాట. అంటే వాష్రూమ్స్ దగ్గర వేస్తే కొంచెం థిక్ కలర్వి కదా ఆగుతాయి అని చెప్పేసి తీసుకున్నాను. సాఫ్ట్గా ఉన్నాయి, అడుగున గ్రిప్ కూడా ఉందన్నమాట. నెక్స్ట్ తర్వాత ఇదిగోండి ఇవి, ఇందులో కూడా ఇవి అన్ని కాస్ట్ ఒకటే, కాకపోతే డిజైన్స్ వేరేగా తీసుకున్నాయి. ఇది వచ్చి ఒకటేమో ఓవెల్ షేప్, ఈ రెండు ఓవెల్ షేప్, ఇవి వచ్చి ఒక్కొక్కటి 100 రూపీస్ అండి. చాలా బాగున్నాయండి, సాఫ్ట్గా మనం వాష్ చేయడానికి కూడా ఈజీగానే ఉంది. ఇది ఒక్కొక్కటి 100 రూపీస్. ఓవెల్ షేప్ ఏమో 2 తీసుకున్నానండి. నెక్స్ట్ ఇంకొక 2 ఏంటంటే సెమీ సర్కిల్, అంటే మనకి డి లాగా ఉంటుందన్నమాట, ఆల్ఫాబెట్ డీలా ఉంటుంది వర్టికల్గా పెడితే, హారిజెంటల్గా పెడితే సెమీ సర్కిల్ అనమాట. సో చాలా బాగున్నాయి. ఇది కూడా అంతే అండి, 100 రూపీసే. ఈ 4 100 100 రూపీస్. నెక్స్ట్ తర్వాత ఆ రెడ్ వచ్చేసరికి 50 రూపీస్ అండి. నాకైతే బాగానే కరెక్ట్గానే అనిపించింది. ఇది మనకి గుమ్మంలో అంటే హాల్లో ఇన్సైడ్ ఒకటి అవుట్ సైడ్ ఒకటి వేస్తే బాగుంటుంది కదా, సర్కిల్ ఫామ్ అవుతుంది అనిపించింది. సో ఇవి ఎగ్జిబిషన్లో అయితే తీసుకున్నవి. నైటీస్ ఏ కలర్ నచ్చింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ప్రైసెస్, వీటన్నిటి ప్రైసెస్ రీజనబుల్లా కాదా అనేది కూడా నాకు ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీరు వీలుంటే మ్యూజియం అయితే, ఎగ్జిబిషన్ అయితే అక్కడ తీసేశారండి, మ్యూజియం అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. మేము ఇంకొకసారి మ్యూజియంకి వెళ్తాము డే టైంలో. నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి.